Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. bsnl విలీనమైన పెన్షనర్ల పెన్షన్ రివిజన్ కేసు గురించి ఢిల్లీ హైకోర్టులో ఈరోజు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున కోర్టులో వాయిదా ఉండింది. కోర్టు ధిక్కార కేసుని high court Delhi high court judgement ఇచ్చిన తర్వాతనే అవసరం ఉంటే మళ్ళీ తిరిగి తెరుస్తామని కోర్టు ధిక్కార కేసుని డిస్పోజ్ చేసిన నేపథ్యంలో ఈరోజు ఏం జరుగుతుంది? పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఐదున హీరింగ్కి రాలేదు. సప్లిమెంటరీ లిస్టులో ఉన్నా కూడా అది హీరింగ్కి రాలా. ఈరోజు యాక్చువల్గా సప్లిమెంటరీ లిస్టులో ఉంది. Serial number ninety one ninety two వచ్చిన ఈ కేసులకి సప్లిమెంటరీ లిస్టులో యాడ్ చేశారు. ఆ సప్లిమెంటరీ లిస్టులో యాడ్ చేయటం మూలంగా ఒంటి గంట లోపే వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశారు. ఒకటి ఇరవై ఐదుకి కోర్టు విచారణకి వచ్చింది. అయితే కొంతమంది ఊహించినట్లుగానే అడిషనల్ సొలిసిటర్ జనరల్ గారు, అంటే సామాన్య పరిభాషలో చెప్పాలంటే డిఓటి తరఫున హాజరు కావాల్సిన ప్రధాన లాయరు హాజరు కాల. తన బదులు ఆయన తన జూనియర్ లాయర్ని పంపించారు. ఆయన మేము ఈ కేసు వాదనలకి ప్రిపేర్ కాలేదు కాబట్టి వాయిదా వేయండి అని అడిగారు. వాయిదా పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదుకి వాయిదా వేశారు. ఈ నేపథ్యంలో అనేక మంది ఎన్ని రోజులు జరుగుతుంది, అసలు పిటిషన్ అడ్మిట్ చేయటానికి ఎన్ని రోజులు, ఏంటి ఏదో కుట్ర జరుగుతుంది, మీరు బయట వెళ్ళి మాట్లాడుకోండి, ఇలాంటి అనేక రకాలైన కామెంట్లు పెట్టారు. నాకు ఒక విషయం మాటి మాటికి చెప్తున్నాను అనుకోకపోతే, ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో తీర్పిచ్చినప్పుడు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో తీర్పిచ్చినప్పుడు ఈ తీర్పు అమలు కావాలంటే కనీసం నాలుగైదేళ్లు పడుతుంది అని అంటే నీకేం పది వారాలు ఓపిక పట్టే పది వారాలు టైం కూడా చూ ఓపి చూసే ఓపిక కూడా లేదా, అన్ని నెగిటివ్ చెప్తావా అని తిట్టారు నన్ను. సంవత్సరం దాటిన తర్వాత మళ్ళీ హైకోర్టులో పడితే మీరు ముందే చెప్పారు సార్ అని అన్నారు.
కొంతమంది లేదు లేదు మనోళ్ళు మంచి లాయర్ని పెట్టారు, అయిపోద్ది వచ్చేస్తుంది ఆరు నెలలకి అని అంటే వచ్చేస్తుంది అని చెప్తున్నారు సార్, మీరేంటి టైం పడుతుంది అంటారు. ఇప్పుడు వాయిదా పడితే నిజమే సార్ వాయిదా పడింది అంటారు. మనం ఏదో ఊహిస్తున్నామని కాదు, లీగల్ కేసులలో ఉన్న ప్రాసెస్ అర్థం చేసుకోకపోవటం మూలంగా వచ్చే సమస్యలు ఇవి. అంటే నేను ఒక మిత్రుడితో ఎవరితోనో నిన్న మాట్లాడినప్పుడు వచ్చే అవకాశం ఉంది, అడ్మిట్ చేసుకోరారా లేదా తేలిపోయే అవకాశం ఉంది అని చెప్తున్నారు అని ఒక ఎవరో ఒక మిత్రుడు అడిగితే, డిఓటీ లాయర్ ఆబ్సెంట్ అయితే ఏం చేస్తారు అని అన్నాను నేను. ఆబ్సెంట్ ఎందుకు అవుతారబ్బా అని అన్నాడు. ఈరోజు నిజంగానే ఆబ్సెంట్ అయ్యారు. అంటే ఎందుకు జరుగుతుంది ఇది అని నేను అసలు ఎప్పటి నుంచి ఈ కేసు ఉంది, ఎప్పుడు పిటిషన్ వేసింది హైకోర్టులో అని పాత డేట్లన్నీ ఒకసారి వెరిఫై చేశాను సరదాకి. మార్చి రెండు వేల ఇరవై నాలుగున హైకోర్టులో పిటిషన్ వేస్తే ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై నాలుగుకి డిఓటీ వేసిన పిటిషన్. మనం ఇప్పుడు డిఓటీ అంటున్నాం, కానీ మనకు తెలియాల్సిన గుర్తు చేసుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ పిటిషన్ డిఓటీది ఒక్కటే కాదు. Department of Personnel and Training, Department of Pension and Pension Welfare, D O T, ఈ మూడు శాఖల ప్రధాన కార్యదర్శులు, ప్రధాన కేంద్ర క్యాబినెట్ కార్యదర్శులు ఈ కేసు వేశారు. మనం నిర్ణయం డిఓటీ దాన్ని డిఓటీని తిట్టుకుంటున్నాం. డిఓటీ ఒక్కటే చేయదు, డిఓటీ తరఫున లాయర్ ఆర్గ్యూ చేస్తారు. If and buts, feedback మొత్తం ఏ అన్నీ కూడా ముగ్గురు డిస్కస్ చేసుకునే చేస్తారు. కేసు ఒక్క డిఓటీది కాదు అన్న విషయం మనం గుర్తుండాలి. సాధారణంగా నేను ఇన్ని రోజులు డిపార్ట్మెంటల్ కేసులు ఎప్పుడన్నా ఎవరన్నా చెప్పినప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఆ కేసు ఏమైంది ఈ కేసు ఏమైందని విన్న నేపథ్యంలో పరిశీలిస్తే మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు ఫిబ్రవరి అంటే దాదాపు ఫిబ్రవరి పదిహేడుకు వాయిదా పడిందంటే దాదాపు పదకొండు నెలల పాటు పిటిషన్ అడ్మిట్ కాకుండా ఒక కేంద్ర ప్రభుత్వం వేసిన పిటిషన్ అడ్మిట్ అయిందా కాదేదా అన్న సందిగ్ధావస్థలో ఉండటం నేను ఇదే అబ్జర్వ్ ఫస్ట్ టైం అబ్జర్వ్ చేయటం. ఈ నేపథ్యాన్ని గుర్తుపెట్టుకునే ఎస్ అడ్మిట్ అయితే అడ్మిట్ చేసేయండి, అడ్మిట్ చేసేసిన తర్వాత వాదనలు కొనసాగుతీ ఎస్ నోనో తేలుతుంది సంవత్సరానికో రెండేళ్లకు. బట్ అడ్మిషన్ స్టేజ్కే దాదాపు సంవత్సరం పట్టింది, పదకొండు నెలలు టైం పట్టింది, ఇంకా తేలలా. అంటే మీరు పరిణామ క్రమాలు గమ గమనిస్తే ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున కోర్టు ముందుకొచ్చింది పిటిషను. మీరు కంటెంప్ట్ ఎందుకు వేయలేదబ్బా, కోర్టు ధిక్కార కేసు అని గౌరవ హైకోర్టు అడిగింది. కంటెంప్ట్ పిటిషన్ వేశారు, దాంతోపాటు ఇది కూడా కొనసాగింది.
మీ రిటన్ ఆర్గ్యుమెంట్స్ సబ్మిట్ చేయండి అని చెప్పి గౌరవ హైకోర్టు న్యూఢిల్లీ అడిగింది ఇద్దరిని, ఇరు వర్గాలని. పెన్షన్ అసోసియేషన్లు plus D O T, D O P T and Department of Pension and Pension Welfare మూడు కలిసి రిటన్ కౌంటర్ సబ్మిట్ చేసినాయి. ఈ రిటర్న్ కౌంటర్ పరిశీలించిన తర్వాత ఆర్గ్యుమెంట్స్ బిగిన్ అయినాయి. నేనే మాట్లాడాలి, నేనే మాట్లాడాలని రెండుసార్లు డిఓటి తరఫున ఆర్గ్యూ చేసే లాయరే ఏదేదో వాదనలు వినిపించే ప్రయత్నం చేశారు. ఆయన అబద్ధాలు చెప్పినప్పుడు ప్రిన్సిపల్ క్యాట్ స్టే ఇచ్చిందని అదని ఇదని ఏదో చెప్పినప్పుడు కూడా పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు అడ్డం పడాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. లేదు, థర్టీ సెవెన్ ఏలో వీళ్ళకి అసలు ప్రొవిజనే లేదు అంటే ఆయన చదివిన పాయింట్లు తప్పు అని మనోళ్ళు అడ్డం పడాల్సి వచ్చింది. ఇంతకీ పెన్షన్ అసోసియేషన్ల తరఫున లాయర్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తమ వాదనలు వినిపించే అవకాశం పదకొండు నెలల తరువాత కూడా రాలా. డిఓటి ఆర్గ్యూ చేయటం, డిఓటీలో వాదనలో ఉన్న లొసుగులని లేకపోతే తప్పులని వీళ్ళు అబ్జెక్ట్ చేయటమే తప్ప సంపూర్ణంగా పెన్షన్ అసోసియేషన్లు ఈ పిటిషన్ ఎందుకు అడ్మిట్ చేసుకోకూడదు, ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పుని ఎందుకు అమలు చేయాలి అన్న సంపూర్ణమైన వాదనలు వినిపించే అవకాశమే ఇంతవరకు రాల. పైగా ఈరోజు మెయిన్ లాయర్ ఆబ్సెంట్ అయి మేము ఇంకా కేసుకి ప్రిపేర్ కాలేదు కాబట్టి ఇంకేం ప్రిపేర్ అవుతారు, ఎన్నిసార్లు ఆర్గ్యుమెంట్ వినిపించారు. ఈలోగా మళ్ళీ ఏమైంది, జడ్జి మారారు. ఇద్దరు సభ్యుల ధర్మాసనంలోని ఒక జడ్జి ట్రాన్స్ఫర్ అయ్యారు ప్రమోషన్ మీద. వేరే జడ్జి వినాల్సి వచ్చింది. రెండు వాయిదాలో మూడు వాయిదాల్లో తాత్కాలికంగా నియమించిన జడ్జి విని, నేను కాదు రెగ్యులర్ బెంచ్ మీద విడిపించండి వాదనలు, నా దగ్గర ఎందుకు అని అన్నారు. తీరా రెగ్యులర్ జడ్జి ఈరోజు వస్తారు అని తెలిసిన తర్వాత డిఓటి లాయరు ఆబ్సెంట్ అయ్యారు. దీన్ని బట్టి, ఈ పరిణామ క్రమాలను బట్టి ఏమర్థమవుతుంది మనకి? ఎంత వీలైతే, ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ఈ కేసుని సాగదీయాలి, ఆర్గ్యుమెంట్సే జరగకుండా చూడాలి, ఎంత వీలైతే అంత అనే స్టాండ్ని D O T, Department of Pension and Pension Welfare, Department of Personnel and Training వాళ్ళు తీసుకున్నట్లుగా అనిపిస్తుంది ఈ కేసులో.
ఇది ఫ్రస్ట్రేటింగ్గా ఉండదా? బయట మనం ఏదన్నా ప్రభుత్వంతో చర్చలు జరుపుకుని సెటిల్ చేసుకోవచ్చు కదా అని అంటే, ఈరోజు పరిణామాన్ని బట్టి ఒక నిర్ణయం, రేపు పరిణామాన్ని బట్టి ఇంకొక నిర్ణయం, మళ్ళీ పదిహేడవ తారీఖు కోర్టు ఏం చెప్తుందో దాన్ని బట్టి ఇంకొక నిర్ణయం లాగా మన మనసు మారకూడదు. అసోసియేషన్లు మొత్తం పరిస్థితిని అంచనా వేసుకుని ఏం చేయాలి అన్నది నిర్ణయించుకోవాలి. అవుట్ ఆఫ్ the court మీరు పాత వీడియోలు నేను పెట్టిన పెన్షన్ వీడియో రివిజన్ విషయం మీద చూడండి. కోర్టు కేసు నడుపుతూనే ఇది మీ స్ట్రాటజీలో భాగం అయిన పక్షంలో కోర్టులో కేసు నడపటం కూడా ఒక పోరాటమే అని మీరు భావిస్తున్న పక్షంలో ఇది కొనసాగిస్తూనే అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్ తీసుకునేలాగా డిఓటీని ఒత్తిడి చెయ్యండి అని ఇదివరకే మనం ఒక సలహా లాంటిది ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇంటెన్షనల్గా ఈ కేసు బెంచ్ మీదకి రాకుండా చేయటంలో, అంటే ఒక డెసిషన్, ఫైనల్ డెసిషన్ రాకుండా చేయటంలో డిఓటి ఒక ప్లాన్డ్గా వెళ్తుంది అని మనకు అర్థమవుతుంది. పరిణామ క్రమాలు మనం చూడాలి, ఎన్ని రోజులు పడుతుంది ఇట్లా అనేది. ధన్యవాదాలు.